ఏనుగుల విధ్వంసం నుండి పంటలను, రైతుల ప్రాణాలను కాపాడనంటూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పెనుమూరు హేమలత, సిపిఎం పార్టీ ప్రాంతీయ కమిటీ కన్వీనర్ కొండ్రెడ్డి హరినాథ్ రెడ్డి డిమాండ్ చేశారు. రేణిగుంట మండలం మామండూరు అటవీ ప్రాంత సమీపంలో నూట ముప్పై ఎకరాల చేతికి వచ్చిన మామిడి తోటలోని చందూర, బెంగళూరా, బేనీషా, నీలం, రొమానీల రకాల మామిడికాయల చెట్లను ఏనుగులు ఇరవై రోజులుగా ధ్వంసం చేస్తున్నాయన్నారు. అదేవిధంగా రైతుల ప్రాణాలకు కూడా ఏనుగుల నుంచి ప్రాణహాని ఉందని మామిడి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జిల్లా ఫారెస్ట్ అధికారులు, జిల్లా కలెక్టర్, శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం రైతులకు న్యాయం చేసి ఏనుగుల నుంచి తమకు భద్రత కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని పెనుమూరు హేమలత అన్నారు. రైతులకు నష్టపరిహారం ఇచ్చి వారిని ఆదుకోవాలని ఆమె కోరారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం అధ్యక్ష కార్యదర్శులు రంగయ్య, సిపిఎం పార్టీ ప్రాంతీయ కమిటీ కన్వీనర్ కొండ్రెడ్డి హరినాథ్ రెడ్డి రైతులను వివరాలు తెలుసుకొని మామిడి తోటను పరిశీలించారు. వెంటనే కంచికట్టి ఏనుగుల గుంపు రాకుండా జిల్లా ఫారెస్ట్ అధికారులు చర్యలు తీసుకోవాలని, అప్పటికి వస్తుంటే అటవీ సరిహద్దు ప్రాంతాల్లో సోలార్ ఫెన్సింగ్ను జిల్లా ఫారెస్ట్ అధికారులు ఏర్పాటు చేయాలని, లేని పక్షంలో రైతులు, గ్రామస్తులు రహదారిపై బైఠాయించి నిరసనకు దిగుతామని హెచ్చరించారు.
చెట్లన్నీ ఎట్లా ఇంచేసున్నాయి చూడనా, ఇంత ధ్వంసం చేశాడు బారేసున్నాయి. ఏ ప్రభుత్వ అధికారులు కానీ ఎవరే కానీ మా గోడు పట్టించుకొని అంటున్నారు. పదహైదు సంవత్సరాలుగా ఇదే రీతిలో జరుగుతున్నది మామండూరు గ్రామంలో. ఒక అధికారైనా స్పందించి ఇంకనైనా చర్యలు తీసుకొని ఏనుగులు రాకుండా మా తోటల్లోకి మాకు రక్షణ కల్పించాలనేసి, మా ప్రాణాలకి రక్షణ కల్పించాలని, మాకు పంట చేతికి వచ్చే సమయానికి మాకు రూపాయి కూడా కళ్ళ చూసే పరిస్థితి లేదు. పదహైదు ఇరవై సంవత్సరాలుగా ఇదే బాధలు పడుతున్నాము. మాకు ఈ పక్కకి ఈ కైల్లోకి కరెంట్ లేదు, నీటి వసతి లేదు, రవాణా రహదారి లేదు. అయినా కూడా మేము గుంటలో నుంచి నీళ్లు మోసుకొని వచ్చి చెట్లు సాక్కున్నాము, బిడ్డల కంటే ఎక్కువగా అపురూపంగా చూసుకున్నాము. ఇదే మాకు ఆస్తి అనుకున్నాము. మేమంతా సన్న రైతులము, అంతా ఒక ఎకరా రెండు ఎకరాలు ఉండేవాళ్ళమే. మేము పెద్ద పెద్ద భూస్వాములు కూడా కాదు. అయినా మమ్మల్ని గవర్నమెంట్ ఇంత ఇప్పుడు వరకు కూడా గుర్తించలేదంటే ఏం చేస్తాడు గవర్నమెంట్ అనేది మాకు అర్థం కావడం లేదు. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, సుధీర్ అన్న ఎమ్మెల్యే, కాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే సుధీర్ అన్న గారు, వీళ్ళంతా కూడా దయచేసి మా మొరను ఆలకించండి. మామండూరు ప్రజలు ఈరోజు గోడమని ఏడుస్తున్నారు, రోడ్లు ఎక్కున్నారు.
బాధలు పడుతున్నారు. ఇవన్నీ గుర్తించండి. మీరు మీరు ఓట్లు అడిగినారు, మిమ్మల్ని అందరినీ ఓట్లు వేసి గెలిపించినారు. ఈ పొద్దు మీరు గెలిచినారు, మీరు వస్తే అన్నా మాకు న్యాయం చేస్తారనుకున్నాము. మీరు ఖచ్చితంగా న్యాయం చేస్తారని ఆశిస్తున్నాము. ఈ విధంగా జరుగుతున్నది మాముండూరులో. చూడండి, అడవి ఏనుగులు వచ్చి పంట అంతా ఎట్ట నష్టం చేసినాయో. ఒక్క రూపాయి కూడా మేము చేతికి తీసుకునే పరిస్థితి లేదు ఈరోజు. వీటి మీద లక్షలు పెట్టున్నాము, మందులు కొట్టున్నాము, పిచికారీ చేయించున్నాము, దున్నిచ్చున్నాము. ఇవన్నీ చేయించి కూడా మాకు ఈ పొద్దు రూపాయి చేతికొచ్చే పరిస్థితి లేదు. దయచేసి మా మొరను ఆలకించండి సార్. ప్రభుత్వం ఏదన్నా మాకు హెల్ప్ చేయగలుగుతుంది అంటే ట్రెంచింగ్ లాగేదో, లేకపోతే ఏనుగులు రాకుండా రక్షణ కల్పించేదో ఏదో ఒకటి చేయండి సార్ దయచేసి.
నా పేరు కొనిరెడ్డి హరినాథ్, రేణిగుంట సిపిఎం పార్టీ ప్రాంతీయ కమిటీ కన్వీనరు. Tirupati జిల్లా రేణిగుంట మండలం మాముండూరు గ్రామంలో ఏనుగుల విధ్వ విధ్వంసం అక్కడ ఉన్న గ్రామ రైతులు అందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సుమారు ఇరవై రోజుల నుంచి మామిడి తోటల మీద పడి ఏనుగులు ధ్వంసం చేస్తున్న ఘటనలు ఉన్నాయి. నిన్న కూడా మేము రైతు సంఘము అదేవిధంగా సిపిఎం పార్టీ నాయకులందరూ కూడా అక్కడ గ్రామానికి వెళ్ళి విజిట్ చేయడం జరిగింది. రైతులను కూడా పరామర్శించడం జరిగింది. అక్కడ పంట నష్టాన్ని కూడా అంచనా వేయడం జరిగింది. ఒక్కొక్క రైతు సుమారు పుల్లూర కానీ లేకపోతే బేనస, బెంగళూరా రకరకాల విలువైనటి ఈరోజు టన్ను లక్ష రూపాయలు పలికే పరిస్థితిలో ఈ పంట ప పంటనంతా కూడా ధ్వంసం చేసేసి మామిడికాయల కోసం కొమ్మలు కూడా ఇంచేసి ధ్వంసం చేసిన పరిస్థితి ఉంది. అందుకోసం ఈరోజు జిల్లా ఫారెస్ట్ అధికారులు ఏం చేస్తున్నారు? ఈ ఏనుగులు రానికుండా ట్రెంచ్ కొట్టడం కానీ, రెండోది సోలార్ విద్యుత్తు సంబంధించిన సోలారు ఫెన్సింగ్ అనేది వేయాల. సోలార్ ఫెన్సింగ్ వేయాల, ట్రెంచింగ్ కొట్టల. గతంలో ఎప్పుడో ఒక పదేళ్ళ ముందు కొట్టారంట. పదేళ్ళ ముందు ఏనుగులు రాకుండా ఉన్నాయి. ఈరోజు అది ఎంత వర్షం వచ్చి పూడకపోయి ఉంటే దాన్ని పూడికి తీసే పరిస్థితిలో కూడా లేరు. మేము సిపిఎం పార్టీకి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఫారెస్ట్ అధికారులు వెంటనే అక్కడ ట్రెంచింగ్ కొట్టాలి, అదేవిధంగా సోలారు కనెక్షన్ అయినా అక్కడ ఫెన్సింగ్ అయినా ఏర్పాటు చేయాలి, ఏనుగులు రాకుండా నివారణ చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. రైతులు ఈరోజు పంట నష్టమే కాదు, అక్కడ వాటి తరిమేదానికి పోతే ప్రాణ నష్టం కూడా ఎదుర్కొనే పరిస్థితి అనేది కనిపిస్తుంది. దీనికి ఈరోజు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే గారు అదేవిధంగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి ఇక్కడ మాముండూరు గ్రామ రైతుల్ని ఆదుకోవాలి. అక్కడ సుమారు నూట ముప్పై ఎకరాలు సన్నకారు రైతులు, ఒక ఎకరా ముక్కాలు ఎకరా ఇటంతా ఉంది. వాళ్ళు నలభై ఏళ్ళుగా నీళ్లు లేకుండా ఉంటే చెరువుల్లో నుంచి రెండు కిలోమీటర్లు తెచ్చి నీళ్లు పోసి పెంచామని చెప్పి చెప్తున్నారు. ఇంకొంతమంది వచ్చి బోర్లు పంపింగ్ కొట్టుకొని ఆ పంపింగ్ బోర్ ద్వారా నీళ్లు పోసుకొని సాకాము. ఇన్ని ఏండ్ల చెట్లని ఈరోజు ధ్వంసం చేస్తామంటే ఈ ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఎవరు పట్టించుకోవడం లేదు అని చెప్పి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అందుకోసం అధికారులు, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం, అదేవిధంగా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని రైతుల్ని ఆదుకోవాలి. వాళ్ళకి ఇప్పుడు వరకు నష్టం ఏం జరిగిందో, ఈ దాదాపు ఇరవై రోజులుగా జరుగుతున్న గతంలో జరిగిన వాటికి కూడా ఇంతవరకు ఒక పైసా నయ నయా పైసా నష్టపరిహారం కట్టించలా. ఏదో వస్తున్నారు అగ్రికల్చర్ వాళ్ళు రాసుకొని పోతున్నారు, లేకపోతే విఆర్ వాళ్ళు వస్తున్నారు రాసుకొని పోతున్నారు. అయితే వాళ్ళకు నష్టపరిహారం అనేది ఇంతవరకు ఇచ్చింది దాఖలాలు కనిపించలే. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, వాళ్ళ రైతులకి నష్టపరిహారం అంతా అంచనా వేసి ఒక నెల లోపల పంటకి నష్టపరిహారం కట్టించకపోతే మేము అదేవిధంగా ఆ ట్రెంచింగ్ కొట్టకపోయినా, సోలారు ఫెన్సింగ్ ఏర్పాటు చేయకపోయినా ఆ గ్రామ రైతుల తరఫున సిపిఎం పార్టీ అండగా నిలబడి రోడ్డును కూడా దిగ్బంధం చేసి కూర్చొని నిరసనకి దిగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని, జిల్లా అధికారుల్ని హెచ్చరిస్తున్నాం.